కృష్ణ శారద డిగ్రీ కళాశాల ఫేర్వెల్ అండ్ మనకు ఫేర్వెల్ ఇచ్చే విద్యార్థిని విద్యార్థులకు, welcome పలికే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంటున్నా. ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేయడం ఏమంటే, మీకు తెలియని విషయాలు కూడా కొన్ని చెప్పదలుచుకున్నా. యాక్చువల్గా మన ప్రాంతంలో విద్యా అభివృద్ధి కోసం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి 1972లో దేశాయి మార్కారెడ్డి, దేశాయి శేషారెడ్డి స్మారక జూనియర్ కళాశాలను స్థాపించి, మరి అప్పటి గవర్నర్గా జస్టిస్ ఓబుల్ రెడ్డి గారు ఉన్నప్పుడు, మా తాతగారు ఈ గ్రామ వాస్తవులు ఉన్నప్పుడు, తరువాత దాన్ని గవర్నమెంట్ చేయడం, తర్వాత కాలంలో పూర్వామిలలో డిగ్రీ కళాశాల లేదని అన్నప్పుడు డాక్టర్ శివరామకృష్ణారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డిగ్రీ కళాశాలకు గవర్నమెంట్ సైన్స్ గ్రూపులు తేవాలంటే 3 లక్షల రూపాయలు డొనేషన్ చేయాలంటే మా పెద్దనాయన పైన శేషారెడ్డి గారు 3 లక్షల రూపాయలు ఆనాడు కడితే పోరుమామిళ్లకు డిగ్రీ కళాశాల రావటం.
సెల్ కెమెరా క్లారిటీ లేదు.
మరి అదేవిధంగా మా తల్లిగారు కృష్ణమ్మ గారు ఇప్పుడు ఉన్నటువంటి డిగ్రీ కళాశాలకు 46 ఎకరాల స్థలాన్ని ఆ రోజు గుర్తించి డిగ్రీ కళాశాలకు ఇప్పించడం, తర్వాత ఇక్కడి విద్యార్థిని విద్యార్థుల అవసరాలను బట్టి 92, 93లో కృష్ణ శారద జూనియర్ కళాశాలను స్థాపించి, తర్వాత 95లో డిగ్రీ కళాశాలను స్థాపించి గవర్నమెంట్ కాలేజీలో లేనటువంటి కోర్సులను కూడా మన కాలేజీకి తీసుకురావడం, విద్య వ్యాపారంగా జరుగుతున్నటువంటి నేటి రోజుల్లో విద్యను వ్యాపారంగా చూడకుండా ఒక సమాజ అభివృద్ధి కోసం ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులు కాలేజీలో చదువుకొని దేశ విదేశాల్లో అయితేనేమి, భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో చేస్తూ ఉన్నారు. మేము వారిని గుర్తుపట్టకపోయినా సార్ ఎప్పుడన్నా ఎక్కడన్నా కనపడితే సార్ నేను మీ కాలేజీ స్టూడెంట్ అని చెప్పి మాకు చెప్తే అడిగితే మేము చాలా సంతోషంగా గర్వంగా కూడా ఉంటుంది.
కాబట్టి నేను చెప్తున్నా, విద్యార్థి దశ అనేది చాలా కీలకమైనది. బాగుపడాలన్నా చెడిపోవాలన్నా కూడా ఇదే ఒక బెస్ట్ మనిషి జీవితానికి. కొంతమంది ప్రేమ వ్యవహారం, కొంతమంది తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి చదువుకుంటారు అని కాలేజీకి పంపిస్తే వాళ్ళు తల్లిదండ్రులకు ఇటు వారి కుటుంబ సభ్యులకు బాధ కలిగించే విధంగా ప్రవర్తించడం. నిజంగా చెప్పాలంటే ప్రేమ పెళ్ళిళ్ళు ఎక్కడ కూడా 100కి 90% కూడా సక్సెస్ కాల. ఆ ప్రేమించేటప్పుడు కులం చూడరు, మతం చూడరు, ప్రాంతం చూడరు, ఏది చూడరు, వాళ్ళు ఒకే ఆలోచనతో ఉంటారు. తర్వాత రోజుల్లో కష్టపడి మళ్ళీ విడాకులు తీసుకునే పరిస్థితులు కూడా వస్తున్నాయి. కాబట్టి నేను మీకు అందరికీ చెప్తున్నా, చదువే ముఖ్యం. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బీద కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా డాక్టర్లు, ఇంజనీర్ కావాలని ఫీజు రింబర్స్మెంట్ తీసుకువచ్చినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో మన రాజశేఖర రెడ్డి గారిదే అని చెప్పే సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫీజు రింబర్స్మెంట్ ఖచ్చితంగా చెప్పిన టయానికి ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఈనాడు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, 4 నెలలయ్యింది, తల్లికి వందనం పోయింది, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 18, నీకు 3000, నీకు 3000, నీకు 3000 నిరుద్యోగులు. ఈ విధంగా అబద్ధాలు చెప్పి గద్దెనెక్కి ఈరోజు విద్యార్థులకు కానీ రైతులకు కానీ ఎవ్వరికి బడి స్టూడెంట్స్ అమ్మఒడి గతంలో చెప్పిన టయానికి తల్లుల అకౌంట్లో పడేది. కానీ ఈరోజు నిరుద్యోగ యువతకు 3000 రూపాయలు ఇస్తామన్నారు, ఎక్కడా జరగల. మేము ఒక్కటే చెప్తున్నా, మన కళాశాల విద్యార్థిని విద్యార్థులుగా మీరు బాగా కష్టపడి చదవండి, మంచి మార్కులు తీసుకురండి. మన కళాశాలకు, మీ తల్లిదండ్రులకు, ఇక్కడ మీ చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు, లెక్చరర్స్కు అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని. ఈ రోజుకి కూడా చాలామంది ఇక్కడ చదివినటువంటి ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్ వాళ్ళ పిల్లలు కూడా మళ్ళీ మన కాలేజీలో చేరే పరిస్థితి ఉంది, చేరినారు చాలామంది. ఈ కళాశాల పెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ ఫస్ట్ నుంచి ఉన్నటువంటి వ్యక్తి ప్రభాకర్ గారు.
ఆయన కింద అంటే.